కూకట్పల్లిలో నూతన నూట ఇరవై పడకల మహిళా శిశు సంరక్షణ ఆసుపత్రిని ప్రారంభించిన అంకుర హాస్పిటల్స్ అందరికీ ప్రపంచ స్థాయి గైనకాలజీ, పీడియాట్రిక్ కేర్ అందించడానికి కట్టుబడి ఉంది. మహిళా శిశు సంరక్షణ ఆసుపత్రుల యొక్క ప్రముఖ విశ్వసనీయమైన అంకుర హాస్పిటల్స్ హైదరాబాద్లోని కూకట్పల్లిలో తన నూతన నూట ఇరవై పడకల ఆసుపత్రిని ప్రారంభించింది. భారతదేశ వ్యాప్తంగా కార్యకలాపాల నిర్వహణలో అంకుర నైన్ ఎం బై అంకురతో ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశాల్లో పద్నాలుగు ప్రపంచ స్థాయి కేంద్రాలను కలిగి ఉంది. లక్షలాది మందిని విశ్వసించే అంకుర ఇప్పుడు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పూర్తిగా సన్నద్ధమైందని తెలిపారు. డిజిటలైజేషన్ సెంటర్గా అభివృద్ధి చెందిందని, అన్ని వయసుల మహిళలు, పిల్లలకు సంబంధించిన పూర్తి ఆరోగ్య సంరక్షణ అవసరాలకు తగినట్లుగా సమగ్ర సంరక్షణ అందిస్తుందన్నారు. కొత్తగా ప్రారంభమైన హాస్పిటల్కు ఆకట్టుకునే రీతిలో యాభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉందన్నారు. అసాధారణమైన వైద్య సేవలను అందించడానికి కట్టుబడి ఉన్న అంకుర తమ నిబద్ధతను కొనసాగిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఈరోజు మన అంకుర hospital fourteenth branch inauguration జరుగుతుంది. ఆ, మన అంకుర హాస్పిటల్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ కుకట్పల్లిలోనే స్టార్ట్ అయింది. మళ్ళా బిగ్గర్ ఫెసిలిటీకి ఈరోజు మూవ్ అవ్వటం జరుగుతుంది ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత. ఇప్పుడు ఫోర్టీన్త్ బ్రాంచ్ లాగా మూవ్ అవుతున్నాము. పర్టికులర్గా మన హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజనరసింహ గారు ఆ, ఈరోజు వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. Specialist available in this twenty four by seven. That is the speciality of this hospital. ఇంకొక ప్రౌడ్ మూమెంట్ ఏంటంటే, మాకు అంకుర hospital for women and children ఈరోజు ఇండియాలోనే top three women and children's హాస్పిటల్లో కన్సిస్టెంట్గా ఉంటా ఉంది. దానికి we are all very proud of it. Thank you very much.
ప్రధానంగా primary health, secondary health, cancer screening, palliative care, child health, దీనిపైన దృష్టి సారించాము. మా శాఖ ప్రక్షాళనలో ప్రమోషన్సే కానీ, ప్రమో కొత్త ఉద్యోగాలే కానీ, ఈరోజు ట్రాన్స్ఫర్స్ కూడా సరే ప్రభుత్వ పరంగా ఉన్న నిర్ణయాలు. So I congratulate the chairman Krishna Prasad, మా శ్రీనాథ్ని మరియు మా డాక్టర్ అమ్మ శిరీష గారిని అభినందిస్తున్నాను. I congratulate you all. It's a wonderful teamwork. I really, I get inspired by seeing your teamwork. And this teamwork should also have, and is that does have, I believe in it, a dedication, commitment. ఈ రెండు కూడా మీకు ఉన్నాయి కనుక అంకుర భవిష్యత్తులో ఇంకా ఎదగాలి. జిల్లాలలో, తెలంగాణ ప్రాంతంలో అన్ని జాగాల్లో అంకుర వ్యాపించాలి, వికసించాలి, సేవలు అందించాలని చెప్పి నేను అభినందిస్తూ మరొకసారి పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.